మొంథా తుఫాన్ నేపథ్యంలో Disaster Response and Fire Service Department అప్రమత్తమైంది. ఈ మేరకు గుంటూరు అగ్నిమాపక శాఖ కార్యాలయంలో ఆ శాఖకు సంబంధించిన సిబ్బంది సహాయక చర్యలపై సోమవారం మాక్ డ్రిల్ నిర్వహించారు. చెట్లు కూలినప్పుడు తొలగించే విధానం, భవనాలు కూలినప్పుడు రాడ్లు కత్తిరించు చర్యలను కళ్లకు కట్టినట్టు వివరించారు. నీటి ప్రవాహంలో కొట్టుకుపోయే వారిని రక్షించే పరికరాలను ఈ సందర్భంగా ప్రదర్శించారు.
తుఫాన్ అనగానే మీకు హెవీ రెయిన్ అండి, హెవీ రెయిన్ వస్తుంది. ప్లస్ మనకు వే విండ్ విండ్ ఎక్కువ బ్లో ఉంటుంది. మనకు హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు జనరల్గానే మనం మనం రెయిన్ కోట్స్ వేసుకుని మన సిబ్బంది ఫీల్డ్కి వెళ్తారు, అందుబాటులో ఉంటాం. ఇక్కడ రెస్క్యూ కాల్ వచ్చినప్పుడు మెయిన్ డ్రౌన్ అయిపోతారు పబ్లిక్, ఎంత అన్ఎక్స్పెక్టెడ్ కార్లు డ్రౌన్ అయిపోతుంది. అందుకని మన దగ్గర ఉండే రెస్క్యూ ఎక్విప్మెంట్తో కాల్ వస్తే ఖచ్చితంగా మన దగ్గర దాకా వెళ్ళే అవకాశం. మరీ హెవీ ఫ్లోలో అయితే మనకు కష్టం. మోడర్న్ మీడియం అండ్లో వాటర్ ఫ్లోలో అయితే మాత్రం మన బోటు దూరం చేయాలి. లేదు అయినా కూడా మన దగ్గర ఏంటి, దూరం నుంచి మనం విసిరివేసే తాళ్ళు ఉన్నాయి, తాడు పట్టుకుంటే చాలు, మనం ఎంత దూరం లాగేయగలుగుతాం. అంటే మనకు అందుబాటులో విక్టిమ్ లేకుండా దగ్గరికి వెళ్ళలేని పరిస్థితుల్లో మాత్రమే మనం రెస్క్యూ ఆపరేషన్ డిఫికల్ట్ అవుతుంది. ఆ విజిబిలిటీ ప్రాబ్లం లేకుండా మన దగ్గర లైట్స్ కూడా ఉన్నాయి కాబట్టి దగ్గరికి వెళ్ళి చేసేందుకు అవకాశం ఉంటుంది. సబ్జెక్ట్ కండిషన్ మనకు ప్రాపర్గా కాల్ వస్తే మన సిబ్బంది ఖచ్చితంగా దగ్గరికి వెళ్ళి సేవ్ చేసే అవకాశం ఉంటుంది.
సైక్లోన్ మంతా తుఫాను ఆ, ఏదైతే అలర్ట్ మెసేజ్ రావడం జరిగిందో, మన జోన్ త్రీ సంబంధించి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు అండ్ బాపట్ల డిస్ట్రిక్ట్ సంబంధించి పూర్తి అన్ని ఫైర్ స్టేషన్స్లో అలర్ట్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా higher officer I D additional director గారు ఇవాళ నెల్లూరు, ఒంగోలు, అదేవిధంగా ఈరోజు గుంటూరులో కూడా ఇక్కడ హెడ్ క్వార్టర్ ఫైర్ స్టేషన్స్లో మన యొక్క ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది అనేది ఒకసారి గమనించడానికి, ఇన్స్పెక్ట్ చేయడానికి రావడం జరిగింది. మన యాక్షన్ ప్లాన్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఎక్కడైతే మనకి కోస్టల్ ఫైర్ స్టేషన్స్ ఉన్నాయో ఆ పోస్ట్ కోస్టల్ ఫైర్ స్టేషన్స్లో టీమ్స్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ముఖ్యంగా బోట్ రెస్క్యూ టీమ్స్, అదేవిధంగా search and rescue teams, wood cutting teams, ఏమైనా మన సైక్లోన్ సంబంధించిన రెయిన్ఫాల్లో ఫ్లడ్ రెస్క్యూ కానీ, లేదంటే ట్రీస్ ఏమైనా ఆ, చెట్లు కానీ పడి పడిపోయి హైవేస్లో మనకి అడ్డంకులు ఏర్పడినప్పుడు ఆ ట్రీ కటింగ్ చేసి ట్రీ రిమూవల్ కూడా చేయటం, రోడ్ క్లియరెన్స్ చేయడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించిన టీమ్స్ అనేది అన్ని ఫైర్ స్టేషన్స్లో, కోస్టల్ ఫైర్ స్టేషన్స్లో ప్రిపేర్ చేసి వాళ్ళని యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ప్రిపేర్డ్గా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు అక్వా డెవిల్స్, విజయవాడ దగ్గర అక్వా డెవిల్స్లో కూడా ఒక అడ్వాన్స్డ్ స్విమ్మింగ్ ట్రైనింగ్ సంబంధించి ఒక fifteen members full advanced swimming training complete చేయడం జరిగింది. డీజీ గారు కూడా దాన్ని కంప్లీట్గా చేసి వాళ్ళందరికీ సర్టిఫికేట్ జారీ చేయడం జరిగింది. ఎవరైతే అక్కడ అడ్వాన్స్ స్విమ్మింగ్ ట్రైనింగ్ పొంది పొందినారో వాళ్ళని కూడా ఇక్కడ ఎక్కడైతే మనకి సైక్లోన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉందో అక్కడ డిప్లాయ్ చేసి అక్కడ కావా అక్కడ సంబంధించిన ఫ్లడ్ రెస్క్యూ ఆపరేషన్స్ కానీ, లేకపోతే రోడ్ క్లియరెన్స్ ఆపరేషన్స్ కానీ వాళ్ళని అక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మన సైక్లోన్ మంతా సంబంధించి జోన్ త్రీ, అదేవిధంగా సౌత్ రీజియన్ సంబంధించి పూర్తిగా అన్ని ఫైవ్ స్టేషన్స్లో అలర్ట్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. ప్రిపేర్డ్నెస్ పూర్తిగా వాళ్ళందరికీ ప్రిపేర్డ్నెస్ సంబంధించిన యాక్షన్ ప్లాన్ రెడీ చేయడం జరిగింది. అడిషనల్ డైరెక్టర్ గారి ఇచ్చిన ఆధ్వర్యంలో ఇవాళ నెల్లూరు, ఒంగోలు, గుంటూరు హెడ్ క్వార్టర్స్లో ప్రిపేర్డ్నెస్ యాక్షన్ ప్లాన్ వాళ్ళ యొక్క ఏదైతే సంసిద్ధత ఉందో దాన్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మేము మళ్ళీ జిల్లా కలెక్టర్ సంబంధించి, అదేవిధంగా డీజీ గారి డైరెక్షన్ సంబంధించి ఈ సైక్లోన్ మందా సంబంధించిన సైక్లోన్ మూవ్మెంట్ ఇంటెన్సిటీ బట్టి ఈ మొబిలైజేషన్ అనేది చేపట్టడం జరుగుతుంది.